హాయ్ అండి. ఒక్క చుక్క ఆయిల్ కూడా లేకుండా, ఎలాంటి పప్పులు బియ్యం నానబెట్టకుండా అసలు ఎంత హెల్దీ రెసిపీ అండి. దీనితో పాటు చట్నీ కూడా ఒక్క చుక్క ఆయిల్ లేకుండా, అలాగే ఇంకొక రెడ్ చట్నీ కూడా చేశానండి. అది కూడా ఒక్క చుక్క ఆయిల్ వాడకుండా ఈ రెసిపీ చేశాను. తప్పకుండా వాచ్ చేయండి, అంటే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేనైతే రెండు రోజులు నాని మొలకలు వచ్చిన స్ప్రౌట్స్ అండి. ఇందులో పెసలు, శనగలు, అలసందలు, అలాగే కొన్ని పల్లీలు కూడా నానబెట్టానండి. ఇవి రెండో రోజుకి ఇలా మొలకలు వస్తాయి. రెగ్యులర్గా మొలకలు తినే వాళ్ళు కూడా ప్రతిరోజు మొలకలు తింటే అప్పుడప్పుడు బోర్ కొట్టేస్తుందండి. అబ్బా రోజు ఒకేలాగా మొలకలు అలాంటి తినాలంటే టేస్ట్ అంత బాగా అనిపించవు, నచ్చవు. అలాంటి వాళ్ళు కూడా అలా మొలకొచ్చిన వీటిని ఇప్పుడు మనం ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని ఇందులో కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఈ ఈ మొలకొచ్చిన ఈ ఇందులోనే వేసుకొని, అలాగే ఒక రెండు ఇంచుల అల్లాన్ని కూడా వేసుకొని, కొబ్బరి అండి చూడండి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా నేను తీసుకున్న ఈ మొలకల క్వాంటిటీని బట్టి కొద్దిగా కొబ్బరి, పచ్చి కొబ్బరిని తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు. ఇప్పుడు నేను వేసే ఐటమ్స్ అన్నీ చాలా హెల్త్కి చాలా మంచిది. అలాగే కల్లుప్పు వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ బ్యాటర్ వచ్చేసి మనకి స్ప్రౌట్స్తో చేస్తున్నాం కాబట్టి వెరీ హెల్దీ అండి, ఎవరైనా తినొచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. రెగ్యులర్గా పచ్చి మొలకలు తినే కన్నా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. అలా గ్రైండ్ చేసి పక్కన పెట్టాక మిక్సీ జార్ని మళ్ళీ క్లీన్ చేసుకొని ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కారము, అలాగే కొద్దిగా ఉప్పు వేసి ఇలా గ్రైండ్ చేసుకున్నారంటే ఉల్లి కారం రెడీ అయిపోతుందండి. ఇది ఒక్క చుక్క ఆయిల్ కూడా వాడకుండా చేసాము, గుర్తుంచుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పల్లీలు పల్లీలు వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇందులో కూడా ఆయిల్ అస్సలు వేయకుండా. అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని చూడండి, పల్లీల పైన పొట్టు ఇలా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో మంచిగా దూరగా వేయించేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి, అలాగే కొద్దిగా జీలకర్ర వేసేసుకోవాలి. అలాగే మూడు నాలుగు వెల్లుల్లిపాయలు వేసి ఈ పల్లీలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే పచ్చి కొబ్బరి పల్లీల కాంబినేషన్లో మంచి చట్నీ రెడీ అయింది. అలాగే కొన్ని వాటర్ వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. పోపు కోసం కూడా ఒక్క చుక్క కూడా ఆయిల్ వాడకుండా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేయండి. ఒక ఎండు మిర్చిని కూడా తుంచి ఇలా వేయండి, అవి చిటపిటమంటూ అంటాయి. అలాగే కరివేపాకును కూడా వేసేసి మంచిగా ఫ్రై చేయండి, అంటే ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేయండి. కరివేపాకు ఇలా క్రిస్పీ అయ్యే వరకు వేయించిన తర్వాత మనం పోపులో వేసి మిక్స్ చేయండి. ఇప్పుడు చూడండి, చట్నీ కూడా వితౌట్ ఆయిల్తో రెడీ అయిపోయిందండి. అది కూడా పోపుతో సహా, పోపు ఆయిల్ లేకుండా పోపు పెట్టేసుకున్నాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం దోశ ప్యాన్ పెట్టేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని దోశలాగా వేసేసుకోవాలండి.
చాలా బాగా వస్తాయండి. చాలా సన్నగా వేసుకోవచ్చు, మందంగా కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆయిల్ ఏం వేయకుండా మంచిగా దీన్ని కాల్చుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. వీలైతే ఇలా అయినా తినొచ్చు, పక్కకు పెట్టుకొని కూడా తినొచ్చు దోశ పక్కన. చూడండి, మంచిగా కాలిన తర్వాత అట్ల కాడ సాయంతో తీసేయండి. ఎంత బాగా వస్తాయండి, చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయి, ఈజీగా కాలిపోతాయి. చూడండి ఎంత పేపర్లో వచ్చాయి, ఎంత బాగుంటాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.